హాయ్ ఫ్రెండ్స్, సింధూర అత్తమ్మ అంటూ చాలా సంతోషంగా చెంచలమ్మ ఇంటికి వస్తుంది. బాబాయ్ నేను వచ్చేసాను, ఎందుకంటే నాకు ఇక్కడికి వచ్చే హక్కు ఉంది, ఇప్పుడు నుంచి నేను ఇక్కడే ఉంటాను అని సింధూర చెప్పగానే చక్రం, బసవ ఇద్దరూ షాక్ అవుతారు. సింధూర లోపలికి వెళ్తుంది. అత్తమ్మ అని పిలుస్తుంది. ఏ ఆగు, ఏంటి మళ్ళీ వచ్చావు ఇక్కడికి, రావద్దని అక్క చెప్పింది కదా అని చామండి, రవిబాబు గ్యాంగ్ అంతా సింధూర మీద మండిపడతారు. ముందు నువ్వు బయటికి వెళ్ళు అంటుంది చామండి. ఏయ్, నన్ను వెళ్ళమనడానికి నువ్వెవరు, ఇది నా ఇల్లు, నన్ను ఆపితే ఒక్కొక్కరికి ఇత్తడైపోతుంది అని అక్కడ ఉన్న చెంచలమ్మ గారి చైర్లో కూర్చుంటుంది సింధూర. ఏయ్, అది చెంచలమ్మ అత్తమ్మ కుర్చీ, ఎంత ధైర్యం నీకు చైర్లో కూర్చుంటావు అని చామండి అంటుంది. అవును కూర్చుంటాను, చెంచలమ్మ స్థానం తర్వాత ఈ స్థానం నాది, ఈ సింహాసనం కూడా నాది అని అందరి మీద కోప్పడి మీ సంగతి మళ్ళీ చెప్తానని బయటకు వెళ్తుంది సింధూర. అప్పుడే కేశవ వస్తాడు. కేశవాని చూసి సింధూర చాలా సంతోషంగా కేశవాని చుట్టూ తిప్పి మామయ్య అంటూ అల్లరి చేస్తుంది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా, నేను అనుకున్నది అయ్యింది మామయ్య. నన్ను అత్తమ్మను ఎవరు విడదీయలేరు మామయ్య. ఏంటమ్మా సింధూర, ఏంటి ఆనందం, అసలు విషయం ఏంటో చెప్పు అంటాడు కేశవ. మామయ్య, నా అనుమానమే నిజమయ్యింది మామయ్య, ఆ శ్రీరాములు గారు రాసిన డైరీని నేను చదివాను మామయ్య అని సింధూర చెప్పగానే కేశవ ఆశ్చర్యంగా, చదివావా, ఏం రాశాడమ్మా ఆ డైరీలో అని అడుగుతాడు. అందులో చంటి చెంచలమ్మ గారి కొడుకు అని రాసుకున్నారు మామయ్య అని సింధూర చెప్పగానే కేశవ చాలా సంతోషపడిపోతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.